కార్తీక పురాణంలో 24వ రోజు కథ కన్యాదానం, అతిథి సత్కారం యొక్క గొప్పతనం గురించి వివరిస్తుంది. ఈ కథను అగస్త్యుడు అత్రి మహాముని సంభాషణ రూపంలో జనక మహారాజుకు వశిష్ఠుడు ఉపదేశిస్తాడు. సూర్యవ్రతమాచరించిన గంధర్వుడు అత్రి మహాముని సూర్యవ్రత మహిమను గురించి అగస్త్యునికి చెబుతూ, పూర్వం సూర్యవ్రతమాచరించిన ఒక గంధర్వుడు ఉత్తమగతిని పొందినట్లు వివరిస్తాడు. ఈ గంధర్వుడు స్నాన, దాన, జప, తపములను ఆచరించడం వలన సకల పాపాల నుండి విముక్తి పొందాడు. ఈ విధంగా చిన్నపాటి వ్రతాలు, ధర్మాలను ఆచరించడం కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఇస్తుందని అత్రి మహాముని నొక్కి చెబుతాడు. కన్యాదానం మహిమ. కార్తీక మాసంలో చేయదగిన మహాదానాలలో ముఖ్యమైనది కన్యాదానం. ఓ అగస్త్య మహర్షి, కార్తీక మాసంలో యథాశక్తిగా కన్యాదానం చేసినవారు సమస్త తాపాలను పోగొట్టుకుని వైకుంఠంలో విష్ణుమూర్తికి అతి దగ్గరగా ఉండే ఉత్తమ స్థానాన్ని పొందుతాడు. వయస్సులో ఉన్న కుమార్తెకు తగిన వరుడిని చూసి కన్యాదానం చేసిన తండ్రి 21 తరాల వారిని ఉద్ధరించి ఉత్తమగతిని అందిస్తాడు. అతిథి సత్కార్ గొప్పదనం. కన్యాదానంతో పాటు కార్తీకంలో ముఖ్యమైనది అతిథి సత్కారం. ఇంటికి వచ్చిన అతిథిని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి రూపంగా భావించాలి. దంపతులు భక్తి శ్రద్ధలతో వచ్చిన అతిథికి భోజనం పెట్టి సేవలు చేస్తే వారికి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అతిథిని ఆదరించని గృహస్థుడు లోకంలో ఎన్నో కష్టాలు అనుభవించి చివరికి ఘోరమైన నరకానికి పోతాడు. కన్యాదానం మరియు అతిథి సత్కారం వంటి ధర్మాలు పాటిస్తేనే మోక్షం లభిస్తుందని స్పష్టమవుతుంది. కార్తీక మహాపురాణంలో 24వ రోజు కథ సమాప్తం. ఓం నమః శివాయ్, ఓం నమః శివాయ్.